హాయ్ అండి. చాలా రకరకాల different issues మనం మాట్లాడుకుంటూ ఉంటాం. వీటిల్లో నేను ఒక వీడియో చేయటం జరిగింది లాస్ట్ వీక్ 10 days back ఎప్పుడో. అయితేనండి ఇదే నెలలో శివాజీ గణేశన్ గురించి, ఆయనకున్న వీక్నెస్ల గురించి, ఆయన ఎంత జెంటిల్మ్యానో అంటే నేను ప్రత్యేకించి చూశాను. మా ఇంటి ఎదురుగుండానే వాళ్ళ ఇల్లు ఉండేది బోగు రోడ్లో. అఫ్కోర్స్ ఇప్పుడు ఆ బోగు రోడ్డు తీసేసి శివాజీ గణేశన్ రోడ్ అని కూడా పెట్టారు. సరే, మహానుభావుడు. నేను సినిమా వాళ్ళని ఎంత అసహ్యించుకుంటానో, ఎందుకంటే వాళ్ళు చేసే తిక్క తిక్క వేషాలు, వాళ్ళు చేసే వాళ్ళు హాఫ్ నాలెడ్జీ, వాళ్ళ పోజులు, వాళ్ళు కానీ డౌన్ టు ఎర్త్గా ఉండేవాడు అయినా సరే చెప్పాం ఆయన గురించి చాలా రకాలుగా చాలా మాట్లాడుకున్నాం మనం. ముఖ్యంగా ఆయనకి సాజిటేరియన్స్ పట్ల ఎంత మక్కువ ఉండేది ఆయనకి, ఆయన ఎలాగూ ఎంత వీక్నెస్ చూపించేవాడు, వాళ్ళ పట్ల బలహీనతగా ఉండేవాడు. వాళ్ళల్లో చూపిస్తూ చూపిస్తూ సావిత్రి అనుకున్నాము, పద్మిని అనుకున్నాము, కేఆర్ విజయ్ అనుకున్నాము, రజనీకాంత్ వీళ్ళ గురించి కూడా మాట్లాడుకున్నాం మనం. సాజిటేరియన్స్ ధనుసు రాశి. అయితేనండి నాకు ఒక మిత్రుడు షేక్ అబ్దుల్ సత్తార్ గారు శివాజీ గురించి, ఆయన కూడా నాలాగే హార్డ్ కోర్ ఫ్యాన్ అనమాట. నేను ఎవరికి కూడా అసలు నాకు అభిమాన నటులంటూ ఎవ్వరు లేరండి, అస్సలు ఎవ్వరు లేరండి. కానీ Sivaji Ganesan is an exceptional character అనమాట. అసలు ఆయన ఒక వ్యక్తి కాదండి, ఒక క్యారెక్టర్, ఒక చక్కటి ఇంపెక్కబుల్. కానీ ఏంటంటే ఒక దరిద్రంలాగా తగులుకున్న ఒక వ్యక్తి తగులుకోవటం వల్ల ఆయన మొత్తం పతనం అయిపోయాడు. పతనం అనే చెప్పాలి, ఎందుకంటే ఎంతో ఆయన అక్కయ్య కూతురు అనుకుంటాను, కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు కమలని 52లో. అదే సంవత్సరంలో పద్మినితో పరిచయం అయింది. ఆవిడ యాక్చువల్గా చెప్పాలంటే పద్మిని నా దృష్టిలో ఏంటంటే చాలా మంచి డ్యాన్సర్, కానీ ఏంటంటే యాక్టర్గా పనికిరాదు. మరి డ్యాన్స్ కూడా అంత హెవీగా ఉండి అంత లావుగా ఉండి, మరి ఇప్పుడు హేమమాలిని చూస్తూ ఉంటాం మనం, సన్నగా చక్కగా ఉంటుంది. మరి ఎందుకు ఆవిడ అంత లావుగా అంటే మరి ఒబేసిటీ ఏదన్నా ఉందా, లేకపోతే ఇంకా థైరాయిడ్ ప్రాబ్లం ఏమన్నా ఉందా, మరి ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయో మరి మనకైతే తెలియదు కానివ్వండి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఒక్క ఫేస్ చక్కగా ఉండగానే సరిపోదు. కానీ సావిత్రితో పోలిస్తే ఆవిడ ఏం మరి సావిత్రి అందగత్తె అని చెప్తాను నేనైతే, అందంగా ఉంది ఫేస్. అఫ్ కోర్స్ సావిత్రి కూడా ఇట్లాగే లావు లావుగా గుండు గుండుగా ఉంటారు. మరి ఆ రోజుల్లో ఆ కాలంలో బాగా చెల్లిపోయింది. అట్లాగే కేఆర్ విజయ్ కూడా అఫ్ కోర్స్ ఇట్లాగే ఉంటారు. వీళ్ళు మొహాలు అందంగా ఉంటాయి కానివ్వండి. సరే, శివాజీ గణేశన్కి సరదా బహుశాను లావుగా ఉన్న ఆడవాళ్ళ మీద ఆయనకి ఏమన్నా ఒక ఇన్ఫాచ్యుయేషన్ ఏమన్నా ఉందేమో, ఆయనకి అట్లా అది ఒక రకమైన బలహీనత ఏమో మరి మనకు తెలియదు కానివ్వండి. పద్మినిని మాత్రము అవసరానికంటే ఎక్కువగానే వెనకేసుకొచ్చి అన్ని సపోర్ట్ చేసి ఆవిడ పట్ల చాలా ఎక్కువగాను ఎక్కువ శ్రద్ధ అభిమానం చూపిస్తూ 60 సినిమాల్లో ఆయన పక్కన వేసుకున్నాడు, ఆయన పక్కన హీరోయిన్గా పెట్టుకున్నాడు. నిజానికి ఆ సినిమాలన్నీ కూడా చాలా వరకు ఫ్లాప్ అయినాయి. చాలా అక్కడక్కడ అక్కడక్కడ వియత్నాం వీడు, లేకపోతే ఇంకోటి ఏదో గౌరవంలో పండరీబాయి, ఎవరు కొన్ని సినిమాలు అనమాట, తిల్లాన మోహనాంబాಳು, ఇట్లాంటి కొన్ని సినిమాలు అనమాట. అయితేనండి ఇవి బాగా హిట్ అయిన మూవీస్. అయితే కానీ ఏంటంటే అసలు ఏమాత్రం అసలు పద్మిని యాక్టింగ్ ఏమీ లేదు, మొత్తం అభినయిస్తుంది. అంటే ఏంటంటే చేతులతో కాళ్ళతో చేతులతో ఇలా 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 అంటుంది, ఇలా అంటుంది, ఎంతసేపటికి చేతులతో ఆవిడ అంటే ఏంటంటే ఆవిడ డ్యాన్సర్ కాబట్టి ఆ చేతులతోనే యాక్టింగ్ చేస్తుంది. కానీ మన సావిత్రిలాగా లేకపోతే కేఆర్ విజయలాగా ఆవిడకి అంత యాక్టింగ్ టాలెంట్స్ లేవు. కానీ ఏంటంటే శివాజీకి ఎందుకో ఇట్లాగ ఇష్టమైపోయింది, ఆయన నెత్తి మీద పెట్టుకున్నాడు, చివరి రోజుల వరకు నెత్తి మీద పెట్టుకున్నాడు. చివరికి అఫ్కోర్స్ అర్థమైపోయింది. అయితే ఇంట్లో వాళ్ళు చాలా విభేదించారు, చాలా బాధపడ్డారు, ఆయనకి చెప్పలేకపోయారు వాళ్ళందరూ కూడాను. చివరికి ఆయన ఒంట్లో బాగుండక రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఏవో వచ్చినాయి, 10 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాడు. తర్వాత ఏంటంటే ఇంకా హార్ట్ ఎయిల్మెంట్ ఏదో ఉంది, ఎయిల్మెంట్తో బాధపడ్డాడు, చాలా కాలం బాధపడ్డాడు. అయితేనండి ఈ మధ్య 2001 వరకు ఆయన జీవించి ఉన్నాడు. 2001 జూలైలో పోయాడు అనుకోండి. అయితేనండి ఆ పోయే పోయే 10 సంవత్సరాల వరకు కూడాను ఆయన అనేక రకాల కష్టాలు పడ్డాడు ఆరోగ్య సమస్యలతో. అప్పుడు ఏంటంటే ఇంట్లో వాళ్ళు అంతవరకు ఆ 10 ఏళ్లకి ముందు అంతవరకు పద్మినితో ఆయన చేసిన యాక్టివిటీసు, ఆయన చేసిన ఇవన్నీ కూడాను వాళ్ళు మర్చిపోలేదు. ఎందుకంటే మర్చిపోలేదంటే వాళ్ళని బాధించినాయి అనమాట. కేవలం ఒక డ్యాన్సరు, ఒకటి ఎవరో ఒక ఆవిడ, మలయాళీ ఆవిడ, ఈవిడ వీళ్ళు తమిళియన్స్, వీళ్ళ సంస్కృతి వాళ్ళు వేరు. ఆయన కేవలం అతను ఏంటంటే ఆయన ఆవిడని ఇష్టపడ్డాడు, చాలా ఇష్టపడ్డాడు. ఎందుకంటే నేను చెప్పినట్టు నా థియరీ ప్రకారం ఆవిడ సాజిటేరియస్ కాబట్టి. అయితే అట్లా జరిగింది. సరే, పద్మిని మూలంగా శివాజీని విపరీతంగా వ్యతిరేకించారు, విభేదించారు. ఆయన్ని ఎలాగైనా సరే టైం కోసం చూసుకుంటూ కూర్చున్నారు ఇంట్లో వాళ్ళు. 1995 ఆ ప్రాంతాల్లో ఏంటంటే జయలలిత సీఎంగా ఉన్నప్పుడు ఏమైందంటే జయలలిత ఆస్తిపాస్తులు, వ్యవహారాలు, ఆ ప్రాపర్టీస్ ఇంకా అటు ఇటు ఎవరు లేకపోవటం వల్ల అవన్నీ చూసి శశికళ మాత్రమే ఆవిడతో ఆవిడతో బాగా క్లోజ్గా ఉండటం మూలంగా ఏం చేసిందంటే శశికళ అక్కయ్య వనిత అనే ఆవిడ, ఆవిడ కొడుకు విఎన్ సుధాకరన్ అనే అతన్ని ఉన్నట్టుండి దత్తత తీసుకోమని శశికళ ఆవిడకి చెప్పింది, జయలలితకు చెప్పింది. అప్పుడు దత్తత చేసుకుంది. ఏంటి ఇప్పుడు దత్తత చేసుకునే వాళ్ళు ఎవరైనా చిన్న పసిపిల్లల్ని చేసుకుంటారు, లేకపోతే చిన్న పిల్లల్ని చేసుకుంటారు, దత్తత చేసుకుంటారు. కానీ ఏంటంటే ఎద్దుల్లాగా ఉండి మనకంటే పొడుగ్గా ఉండి మనం అట్లాంటి వాళ్ళని దత్తత చేసుకోవటం అనేది ఒక హాస్యాస్పదంగా ఉంటుంది. ఆ జయలలితకి మరి పోగాలం పుట్టిన పెదప బుద్ధులు వస్తాయి అని పంచతంత్రంలో మనం చదువుకున్నట్టుగాను వినాశకాలే విపరీత బుద్ధిలాగా అట్లా ఆవిడకి ఆవిడ ఆవిడ కర్మ బుద్ధి కర్మానుసారిణిలాగా ఆవిడకి అట్లా ఆ బుద్ధి కలిగిందనమాట. వెంటనే విఎన్ సుధాకరన్ని ఇంత ఎత్తుగా ఉన్నాడు ఆల్రెడీ వాడు, అతను పెద్ద గూండా, ఎందుకంటే ఎంజీఆర్ చచ్చిపోయిన కొత్తల్లో ఆవిడకి ఏమాత్రము జయలలితకి ఏమాత్రం కూడాను అసలు డబ్బులు కానీ ఏ పదవి కానీ ఏదీ లేవు. చాలా అవస్థల్లో ఉన్నప్పుడు శశికళ కుటుంబ సభ్యులు అందరూ ఆదుకున్నారు. శశికళ కుటుంబ సభ్యులు మన్నార్ మాఫియా అంటే మన్నార్గుడి మాఫియా అంటూ ఉంటారు. అంటే ఏంటంటే మన్నార్గుడి అనే ప్రాంతం నుంచి వీళ్ళు వచ్చారు. ఆ ప్రాంతంలో అందరు కూడా అంటే ఇటలీలో ఇట్లా వీళ్ళందరూ మాఫియా అనేది ఇటలీలో పుట్టింది అన్నట్టుగా మన్నార్గుడి మాఫియా అంటారన్నమాట అక్కడ. అయితేనండి అప్పుడు జయలలితకి బాగా భద్రత సెక్యూరిటీ కల్పించిందనమాట వీళ్ళందరూ ఈ గ్యాంగులందరితో కూడా. ఆ గ్యాంగులకి నాయకత్వం వహించాడు విఎన్ సుధాకరన్. అయితే ఆ సుధాకరన్ని దత్తత చేసుకున్నది ఆవిడ. దత్తత చేసుకోవటం కాకుండాను ధూమ్ధామ్గా పెళ్లి చేసింది. ఆ పెళ్లి చేసుకుని అంటే ఏంటంటే దత్తత చేసుకున్న వెంటనే ఏం చేశాడంటే ఇతను ఇంకా ఏంటి కాబోయే కాలంలో రాబోయే కాలంలో నేనే సీఎంని ఇంకా ఏంటి అని చెలరేగిపోయాడు. డ్రగ్ మాఫియాల్లో దిగిపోయాడు. ఇంకా దందాలు లేకపోతే మొత్తం వాళ్ళని వీళ్ళని బెదిరించటాలు, ప్రాపర్టీలు లాక్కోటాలు, బలవంతంగా అమ్మించటాలు, ఇట్లాంటి వాటిల్లో శశికళ చెలరేగిపోయింది. ఈ అబ్బాయిని అడ్డం పెట్టుకుని, ఈ అబ్బాయి చాలా అంటే యూత్గా ఉన్నాడు, అందులో జయలలిత మరి కొత్తగా తల్లిగా ఒక పాత్ర పోషిస్తున్నది కాబట్టి అతనికి విచ్చలు విడిగా అయిపోయారు. పైగా ఇంకోటి ఏంటంటే పోయస్ గార్డెన్లోనే ఉండేవాళ్ళు. జయలలిత ఎక్కడ ఉండేదో అక్కడే ఉంటూ ఉండేవాళ్ళు వీళ్ళందరూ మొత్తం ఈ గుంపు అంతా కూడా. అయితే ఆ అబ్బాయి ప్రేమించాడు ఒక అబ్బాయిని, అబ్బాయి పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు ఒక అమ్మాయిని, సత్యలక్ష్మి అనే అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరంటే శివాజీకి సాక్షాత్తు పెద్ద కూతురు శాంతి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి కూతురు అనమాట. ఆ అమ్మాయికి స్వయానా కూతురు, శివాజీకి మనవరాలు అనమాట. శివాజీకి పెద్ద కూతురు అందరికంటే వీళ్ళ శివాజీకి చాలా ఇష్టం ఆ శాంతి అనే అమ్మాయి అంటే. శాంతి థియేటర్ కూడా ఉన్నదండి అక్కడ మౌంట్ రోడ్లో శివాజీకి. అయితేనండి అంత చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. తర్వాత ఆ అమ్మాయి అందరికంటే పెద్దదనమాట. తర్వాత రామ్ కుమారు, తర్వాత మిగిలిన మొత్తం శివాజీకి ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. అయితేనండి ఆ అమ్మాయిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆ అమ్మాయి, ఆ పిల్లని కూడాను, ఆ సత్య లక్ష్మి అనే అమ్మాయిని కూడా చాలా గారాబం చేసుకున్నాడు అనమాట. మొదటి మనవరాలు కాబట్టి. ఈ మనవరాలు ఇట్లాగూ శశికళ అనేది ఒక నోటోరియస్ వ్యక్తికి సంబంధించిన ఆ కొడుకుందాం, శశికళ కొడుకుని ఎట్లాగూ చేసుకుందంటే జయలలిత కొడుకు అని చెప్తున్నారు కానీ శశికళకి సంబంధించింది అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చాలా బ్యాడ్గా ఉంది. ఇట్లాంటి వాళ్ళ నుంచి ఎట్లా అంటే శివాజీ ఒక పెద్ద మనిషి అండి, ఎప్పుడు కూడాను ఇట్లాంటివి ఎప్పుడు కూడాను ఇలాంటి దొమ్మీలు, ఆగాలు, రౌడీయిజము, లేకపోతే ఒళ్ళు పొగరుమోత్తనము ఎప్పుడూ లేదండి. మహానుభావుడు నిజంగా ఇట్లాంటి వాళ్ళని సినిమాల్లో ఉండటం చాలా అరుదు. చాలా నేను నిజంగా ఫస్ట్ టైం నేను ఒక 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 వ్యక్తిని ఇష్టపడింది శివాజీ గణేషన్. ఆయన ఎందుకు అంటే మా నాన్న పుట్టిన సంవత్సరంలోనే పుట్టాడు ఆయన కూడా, 1928లో పుట్టాడు ఆయన. అయితేనండి ఎందుకో నాకంటే ఆయన అంటే చాలా అభిమానం అండి. అయితేనండి వద్దే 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 అంటే వద్దు, ఆ పిల్లాడొద్దు, వాడొద్దు, మంచివాడు కాదంటే ఇంట్లో వాళ్ళందరూ యుద్ధం చేశారండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. నీ ఇష్టమైనా అవుతాడు, నీకేమన్నా నీకు ఒంట్లో బాగుండలేదు కదా, ఒంట్లో బాగున్నంతకాలం నువ్వు ఎగిరావు కదా, గంతులేసావు కదా, ఆ పద్మినితో పట్టుకుని చెట్రా పట్టాలు వేసుకుని తిరిగావు కదా, మా మాట ఏమన్నా విన్నావా నువ్వేమన్నా మా మాట మమ్మల్ని ఏమన్నా లెక్క చేసావా, అది ఇది అని చెప్పి అందరూ ఇంట్లో అందరూ ఒకటైపోయారు. కొడుకులు ప్రభు, రామ్ కుమారు అంటే పెద్ద కొడుకు రామ్ కుమారు, ఈ ఆడపిల్లలు, వీళ్ళు అల్లుళ్ళు అందరూ ఒకవైపు, శివాజీ ఒక్కడే ఒకవైపు. వద్దు ఆ పిల్లాడిని, వద్దు ఆ అబ్బాయి పిల్లాడిని మంచిది కాదు, అది మంచి సంబంధం కాదు, మనకి ముప్పు జరుగుతుంది అంటే వినలేదు. పెళ్లి చేశాడు, పెళ్ళి అయిపోయింది. లేదు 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 సీఎం అవబోతున్నాడు మనవాడు, మొత్తం కోట్ల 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 లక్షల ఆస్తులకి, మా కోట్ల కోట్లకి మనకి మనమే అధిపతులు, మన అమ్మాయి ఎంతో గొప్పగా మహారాణిలాగా రాజ్యం వెళ్తుంది అని అది ఇది అని అన్నారు. మొత్తానికి అత్యాశ పుట్టి, విపరీతమైన అత్యాశ పుట్టి పెళ్లి చేశారు. ఆ పెళ్లి చేసిన నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ ఆ పిల్లాడు ఆ సుధాకరం ఎవరైతే ఉన్నాడో డ్రగ్స్ గొడవలో చిక్కుకుపోయాడు. తర్వాత జయలలిత, శశికళ ఈ ఆస్తులు పాస్తులు గొడవల్లో జైలుకి వెళ్ళినప్పుడు ఇతను కూడా 4 సంవత్సరాలు జైలుకి వెళ్ళాడు. ఇవంతా గోల గోల జరిగిపోయింది. ఇట్లాంటి కేసులు జరుగుతున్నప్పుడు డ్రగ్స్ కేసు, ముఖ్యంగా ఆయన బతికున్న రోజుల్లో డ్రగ్స్ కేసు జరుగుతున్న టైంలో ఆయన ఎంతో బాధపడిపోయి కుమిలిపోయాడు. ఇదేంటి ఇట్లాగూ ఇట్లా జరిగిపోయింది ఏంటి, నా కూతురు నా బిడ్డ లాంటిది, నా మనవరాలంటే నా బిడ్డ లాంటిది, ఇదేంటి ఇట్లా జరిగిపోయిందని ఆయన విపరీతమైన చాలా బాధపడిపోయాడు. ఆయనకు ఒక్కటే ఆనందం ఏంటంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చిందండి. ఎంత గొప్ప నిజంగా మహానుభావుడు ఆయన. ఏ క్యారెక్టర్ చేసినా సరే ఆ క్యారెక్టర్లో జీవిస్తాడు. మొత్తం ఆయనకి కనుబొమ్మల దగ్గర నుంచి, ముక్కు దగ్గర నుంచి, మూతి దగ్గర నుంచి, బుగ్గల దగ్గర నుంచి, చెవుల దగ్గర నుంచి, ఆఖరికి ఇక్కడ ఈ జుట్టు కూడా యాక్ట్ చేస్తుంది. అంత గొప్ప మహానుభావుడు నిజంగా. దాదాసాహెబ్ ఫాల్కే కంటే కూడాను ఇంకా ప్రపంచంలో ఏదన్నా గొప్ప అవార్డు ఏదన్నా ఉంటే అది ఇవ్వచ్చు ఆయనకని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను అనమాట. అయితేనండి ఆయన ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన ఎవరో మృదంగ చక్రవర్తి అనే సినిమా చేశాడండి ఆయన. అప్పుడు ఏం చేశాడంటే ఆయన డైరెక్ట్గా ఏంటంటే అప్పుడు ఆ పాత్ర కోసం ఏంటంటే చాలా ఒక గొప్ప మృదంగ విద్వాంసులందరినీ ఇంటికి రప్పించి మృదంగం వాయించమని చెప్పారు. 2-3 గంటలు, 2 రోజులు 3 రోజులు వాళ్ళు ఎలాగ వాళ్ళ ముఖాలు ఎలా పెడతారు, వాళ్ళ బుగ్గలు ఎలా పెడతారు, వాళ్ళ మూతులు ఎలా పెడతారు, ఇవన్నీ కంప్లీట్గా అబ్జర్వ్ చేసి, అట్లాగే గౌరవం అనే సినిమాలో ఆయన ఒక అడ్వకేట్ అనమాట. అడ్వకేట్ సినిమాలో అడ్వకేట్ పాత్రని గోవింద స్వామి నాదర్ అనే నాడార్ అనే ఆయన పెద్ద అడ్వకేట్ అనమాట. గోవిందస్వామి ఆయన్ని తీసుకొచ్చి ఆయన్ని మొత్తం ఆయన్ని దగ్గరికి వెళ్ళిపోయి ఆ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళిపోయి ఆయన ఎలాగ మాట్లాడతాడు, ఎలా చేస్తాడు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఆయన మహానుభావుడు అండి. అసలు మామూలుగా సినిమా ఒక పాత్ర అంటే ఆ పాత్రలో లీనమైపోతాడు అంతే. అయితే చివరి చివరికి పాపం ఇట్లాగ నాశనం సరే అది ఒకటే ఆనందం అనమాట ఆయనకి. తర్వాత ఇంకోటండి, వియత్నాం వీడు అనే సినిమాలో అనే సినిమా చేశాడండి పద్మిని కనుక శివాజీ గణేశను జీవితంలోకి రాకపోతే ఆయన ఇంకా చాలా ఆరోగ్యంగా చక్కగా ఉండేవాడేమో అనిపిస్తుంది అనమాట. వియత్నాం వీడు చేసిన ఇండియా సిమెంట్స్ ఓనర్ శ్రీనివాసన్ అనే ఆయన తండ్రి శ్రీనివాసన్ ఉన్నాడు కదా, ఆయన తండ్రి నారాయణ స్వామి ఆయన్ని ఇమిటేట్ చేసేట. మీరు ఆ సినిమాలన్నీ చూడండి, వియత్నాం వీడు, గౌరవం, దైవ మగన్ దయ, ఇట్లాంటివన్నీ గొప్ప గొప్ప సినిమాలు అనమాట. కానీ ఏంటంటే ఆయన చివరి రోజులు మాత్రము ఆయన ఏ రోజు కూడాను చివరి చివరి సంవత్సరాల్లో ఆయన ఎప్పుడు కూడాను ఇదిగో ఈ పెళ్లి మూలంగా ఏంటంటే ఆయన మనసు విరిగిపోయి నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, తొందరగా నేను చచ్చిపోతే బాగుండు అనే ఒక రకమైన విరక్తిలోకి వెళ్ళిపోయాడు అనమాట. ఇట్లాంటి విరక్తి ఎప్పుడూ రాకూడదండి ఇట్లాంటి వయసులో. కానీ ఏంటంటే ఈ చివరికి ఏమైంది, జూలై 1వ తారీఖు 2001 నాడు ఒంట్లో బాగాలేదని గబగబా హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ పొద్దున రాత్రిపూట అరౌండ్ 7:45కి ఆయన తుది శ్వాస వదిలాడనమాట. నిజంగా అసలు అందరూ అప్పుడు ఆయన పోయిన తర్వాత అప్పుడు ఇంట్లో వాళ్ళు బావురుమన్నారు. కానీ ఏంటంటే ఆయన మీద కక్ష కట్టారు, కత్తి కట్టారు ఇంట్లో వాళ్ళందరూ. ఎందుకంటే కేవలం పద్మిని కారణంతో అట్లాంటి పెళ్లి జరగాల్సి వచ్చింది. నిజంగా ఆయన గనక ఈ పద్మిని పట్ల గనక పొరపాటుగా ఇట్లాగూ ఆవిడ వైపున ఇట్లాగూ ఈల్డ్ అవ్వకపోతే ఈ పెళ్లి జరిగేది కాదు. ఆయన ఆరోగ్యం చక్కగా బాగుండేది, చాలా హాయిగా ఉండేవాడు. కానీ ఆ పెళ్లికి వెళ్ళిన వాడు కూడాను అన్నం కూడా తినకుండా మామూలు బట్టలు, మామూలుగా పెళ్లికి వేసుకోవాల్సిన బట్టలు కూడా వేసుకోకుండా మామూలు నూలు బట్టలు వేసుకుని అక్షంతలు వేసేసి వచ్చేసాడనమాట. అప్పుడు ఆ రోజున అక్కడ కూడాను జయలలిత అండ్ పార్టీ శివాజీ గణేష్ని కనీసం ఆయన పెద్దరికం, ఆయన సీనియారిటీకి మర్యాద కూడా ఇవ్వకుండా అట్లాగూ ఆయన ఇన్సల్ట్ చేశారనమాట. ఆ రోజున అన్నం తినకుండా వెళ్ళిపోయాడు. ఇట్లాగో శివాజీ గణేషన్ మనకి గంభీరంగా కనిపిస్తాడు కానివ్వండి, ఆయన జీవితం అంతా ఇట్లాగే ఎందుకు ఆయన చేసిన పొరపాట్లు అనమాట. ఆయన చిన్న చిన్న పొరపాట్లు చేయటం వల్ల ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. చివరి చివరికి ఆయన ఆరోగ్యం మీద ఇదంతా పనిచేసిందనమాట, ఈ బాధలు ఇవన్నీ కూడాను. సో శివాజీ గణేశన్ అనేవాడు మహానుభావుడు. ఇదిగో ఈ అబ్దుల్ సత్తార్ గారు, ఈ షేక్ అబ్దుల్ సత్తార్ గారు నన్ను అడిగినట్టుగాను నిజంగా ఎంత సినిమా ప్రపంచం ఎప్పుడైతే ఎంతకాలం ఉంటుందో అంతకాలం శివాజీ గణేశన్ మాత్రం మనందరికీ కూడాను జీవించిన మనిషిలాగా కనిపిస్తాడు తప్ప ఆయన ఏదో మరణించాడు, ఆయన ఏదో ఎక్కడికో వెళ్ళిపోయాడు అని మాత్రం కనీసం ఆయన సినిమాలు ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇవన్నీ ఎన్సైక్లోపీడియాస్ అనమాట. ఇప్పుడు వచ్చే వచ్చే రాబోయే ఈ తరం పిల్లలకు కానీ వచ్చే తరం పిల్లలకు కానీ ఎవరికైనా సరే ఇవన్నీ కూడాను ఒక యూనివర్సిటీ, యాక్టింగ్ యూనివర్సిటీ అనమాట ఆయన సినిమాలు అనేవి. సో అదండి శివాజీ గణేశన్ గారి జీవితంలో ఎంతో విషాదం చోటు చేసుకుంది. ఇలాంటి విషయాలన్నీ చూస్తుంటే ఇవన్నీ తలుచుకుంటే ఎంతో బాధగా ఉంటుంది. మీరు కూడాను విన్నవాళ్ళు మనసులో పెట్టుకోండి, కానీ బాధలు పడకండి, జరుగుతుపోతూ ఉంటాయి. ప్రతి మనిషి పుట్టినవాడు ప్రతి మనిషి ఏదో ఒక బాధ అనుభవించాల్సిందే. ఆయనకి ఆ రకంగా బాధ అనుభవించాడు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.